Narachandrababunaidu గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు మనం మాట్లాడాలి. మనం అబ్జర్వ్ చేసిన డేటా నుంచి మనం అనలైజ్ చేసిన ప్యాటర్న్స్ మాత్రమే మాట్లాడతాం మనం. chandrababu naidu గారు మన andhrapradesh ముఖ్యమంత్రి దాదాపు నాలుగైదు సార్లు అయ్యారనుకుంటా. బట్ త్రీ క్రూషియల్ పీరియడ్స్ ఉన్నాయి. ఒకటి నైన్టీన్ నైంటీ ఫైవ్, రెండు టూ థౌజండ్ ఫోర్టీన్, మూడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఎందుకు స్పెసిఫిక్గా ఈ మూడు డేట్స్ నేను మాట్లాడుతున్నాను అంటే, ఈ మూడు సందర్భాల్లో chandrababu naidu గారు andhrapradesh ఒక క్రైసిస్ వచ్చింది, ఆ క్రైసిస్ని హ్యాండిల్ చేయగలిగిన మనగాడిని మగాడిని నేనే, నేనైతేనే andhrapradesh భవిష్యత్తు చూపించగలను, నేనైతేనే andhrapradesh భవిష్యత్తుని స్థిరపరచగలను, నేనైతేనే andhrapradesh భవిష్యత్తులో ఎటువంటి సమస్యలు లేకుండా చూడగలను అని ఆయన తనకు తను ఒక నెరేటివ్ బిల్డ్ చేసి పత్రికలను వాడుకొని, లేదా పత్రికలు ఆయనను లేపటానికి కృషి చేసి, ఎస్పెషల్లీ ఈనాడు ఆ టైంలో నైన్టీన్ నైంటీ ఫైవ్లో, ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో కానీ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో కానీ ఆంధ్రజ్యోతి చాలా కీలకమైన పాత్రను పోషించే chandrababu గారిని అధికారంలో ఉంచడానికి. సో ఈ మూడు సందర్భాలలో కూడా chandrababu naidu గారిని అధికారంలోకి ఎంచుకోవడానికి ప్రజలకు ఒక స్ట్రాంగ్ రీజన్ ఉంది. ఏంటి అంటే, నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒక ఆడదానికి లోలుడుగా మారిపోయిన ఎన్టీ రామారావు అనే ఒక మహా వ్యక్తి, అతను ఎంత గొప్పవాడైనా సరే ఆడదాని చేతిలో కీలుబొమ్మ అయిపోయి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలందరినీ ఆడదాని చేతిలో పెడుతున్నాడు, లక్ష్మీ పార్వతి అనే వ్యక్తి చేతిలో పెడుతున్నాడు, తెలుగుదేశం పార్టీని భ్రష్టు పట్టిస్తున్నాడు. సామాజిక అవసరాల కోసం, రాజకీయ అవసరాల కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం, ప్రజాస్వామ్య విలువ విలువలను కాపాడటం కోసం chandrababu naidu గారు ఆ టీడీపీ అనే పార్టీని రామ రామారావు గారి చేతిలో నుంచి లాక్కున్నారు. అది నాకు తెలిసి ఆ రోజు ప్రతి ఒక్కరూ మాట్లాడింది ఏంటంటే, chandrababu naidu గారు చాలా ధర్మమైన వ్యక్తి, ఆయన చేసిన పార్టీ వల్లనే ఈ రోజుకు టీడీపీ బ్రతికింది అని ఆయన చెప్పుకుంటారు, ఆయనకు సంబంధించిన వాళ్ళు చెప్పుకుంటారు. కానీ అది నిజం కాదని ప్రపంచానికి అంతా తెలుసు. కానీ అది నిజం అని రోజు మన బ్రెయిన్లోకి ఎక్కించడానికి మనకు ఒక మీడియా వ్యవస్థ ఉంది, చక్కటి మీడియా వ్యవస్థ, మంచి సామాజిక వర్గపు రంగు పులుముకొని చక్కని భాష అనే ఒక వా ఒక ఒక కోటింగ్ వేసుకొని మన మీద రోజు ఒక దాడి. chandrababu naidu గారు రాజ్యాంగ పరిరక్షణ చేశారు, chandrababu naidu గారి వల్లనే ఆ రోజు టీడీపీ కాపాడబడింది, ఆ రోజు andhrapradesh కాపాడబడింది. లేకపోతే లక్ష్మీ పార్వతి అనే ఒక ఆఫ్రికన్నో ఒక అమెరికన్నో ఈ దేశాన్ని, ఈ andhrapradesh ఆ ఇండియా నుంచి ముక్కలుగా చేసుకుని తీసుకుని వెళ్ళిపోయేది అన్నట్టుగా ఒక నేరేటివ్ బిల్డప్ చేస్తారు. దాంట్లో ఈనాడు రామోజీరావు గారి పాత్ర చాలా కీలకమైనది. ఏంటి అతనికి ఉపయోగం దాంట్లో అంటే, అది chandrababu naidu గారికి రామోజీరావు గారికి మాత్రమే తెలుస్తుంది, లేదా వాళ్లకు క్లోజ్గా ఉన్న పీపుల్కి మాత్రమే తెలుస్తుంది. మీలాంటి వాళ్లకు నాలాంటి వాళ్ళకి ఏమీ తెలియదు. రామోజీరావు గారి సహాయంతో ఎప్పుడైతే andhrapradesh రాజకీయాలు చట్టం మొదలుపెట్టారో chandrababu naidu గారు, మరి అది రామోజీరావు గారి ఇంపాక్టా chandrababu naidu గారి సహజ లక్ష్యమో తెలియదు, కానీ ఎప్పుడు క్యాపిటలిస్టిక్ ట్రెండ్కి మాత్రమే ఆయన ఊతమిస్తూ పోయారు.
ఆ రోజుకు నైన్టీన్ నైంటీ ఫైవ్ టైంలో, nineteen ninety five to two thousand four టైంలో కూడా దేశం చాలా వెనుకబడి ఉంది ఈ రోజుతో పోలిస్తే. సోషల్ మీడియా లేదు, ఇప్పుడున్నంత ఆర్థిక స్థితిగతులు లేవు, జనాలకు ఇప్పుడున్నంత ఇన్కమ్ లెవెల్స్ లేవు. అటువంటి టైంలోనే chandrababu naidu గారు జన్మభూమి అన్న కార్యక్రమం, ఇన్నోవేటివ్ కార్యక్రమాన్ని పెట్టి ప్రభుత్వంలో పనిచేస్తున్న అధికారులతో నడుము వంచి మీరు స్కూళ్ళలో పనిచేయండి, మీరు చెత్త ఎత్తండి, మీరు కసువులు కొట్టండి, ఒక ఒక తీవ్రమైన గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద ఒత్తిడి క్రియేట్ చేశారు. chandrababu naidu గారికి ఆ రోజు కూడా విద్య వైద్య వ్యవస్థలు ఇండియాలో బాలేవు, ఎక్స్పెషల్లీ మన ఆంధ్రప్రదేశ్లో బాలేవు, వాటిని స్థిరీకరిద్దాము, ప్రజలకు కొన్ని కొన్ని వ్యవస్థలను ఒక స్ట్రీమ్ లైన్డ్ ఇన్స్టిట్యూషన్స్ డెవలప్ చేస్తే ఆరోగ్యం బాగుపడితే, విద్య బాగుపడితే సమాజం బాగుపడుతుంది అని ఒక ఇంటెన్షన్ chandrababu గారికి లేదు అనేది నేను చెప్పలేను. ఎందుకంటే అప్పటికే ఆయన మేధావి. He knows what to be done to the society and what he has not done to the society. ఆ రోజు కూడా ఆయన కార్పొరేట్లకు, క్యాపిటలిస్టులకు సపోర్ట్ చేస్తూ ఉంటే తట్టుకోలేక ప్రజలు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారి చేతుల్లో ఆంధ్రప్రదేశ్ని పెట్టారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆల్మోస్ట్ రాజశేఖర రెడ్డి గారు ఒక రెవల్యూషనరీ డెవలప్మెంట్ అనేది ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చారు. నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో విద్యలో కానీ వైద్యంలో కానీ ఎవడైనా బెటర్ లైఫ్ చూశాడు అంటే అది టూ థౌజండ్ ఫోర్ తర్వాతనే. ఇది ఏ సామాజిక వర్గం వాడైనా సరే ఒప్పుకోవాల్సిన విషయం. టూ థౌజండ్ ఫోర్ తర్వాత ఎంతోమంది విద్యార్థులకు ఫీ రీఎంబర్స్మెంట్స్ కానీ, ఆరోగ్యశ్రీ అని ఒక పథకం తీసుకొచ్చి పేదవాళ్లకు కూడా బ్రతకకూడని వాడికి, బ్రతకడానికి అర్హత లేదు అని చెప్పబడుతున్న వాడికి కూడా ఆ తర్వాత బతకడానికి ఒక అవకాశం, ఒక వెలుగు, ఒక ఆశా కిరణంగా మిగిలింది ఆశ ఆరోగ్యశ్రీ అనే పథకం. మనం దీన్ని ఎట్టి పరిస్థితుల్లో తక్కువ చేసి చూడలేం. ఎందుకంటే సమాజంలో మన లైఫ్ ఎక్స్పెక్టెన్సీ పెంచడానికి especially from the Andhra Pradesh Aarogyasri అనేది చాలా కీలకమైన పాత్ర పోషించింది. అటువంటి ఆరోగ్యశ్రీని తీసుకురావడానికి chandrababu naidu గారికి మనసు రాలేదా అంటే ఎస్, ఆయన ఒక క్యాపిటలిస్టిక్ మైండ్ సెట్. అంటే నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఏదైతే రాజ్యాంగ పరిరక్షణ అంటూ chandrababu naidu గారు సీన్లోకి వచ్చారో ఆయన క్యాపిటలిస్టిక్ పీపుల్కి ఒక సపోర్ట్ ఎకో సిస్టంలో తయారయ్యారు. రాజశేఖర రెడ్డి గారు టూ థౌజండ్ నైన్లో రాజశేఖర రెడ్డి గారు చనిపోవటము, రాష్ట్ర విభజన జరగటము, దాన్ని అత్యంత నీచంగా అత్యంత ఒపేక్గా రాష్ట్ర విభజన జరగటము, ఒక రాష్ట్రం అన్యాయం అయిపోతుంది, telangana రాష్ట్రం బాగుపడుతుందా లేదా అనే ఒక పాయింట్ని మాత్రమే బేస్ చేసుకుని ఆంధ్రప్రదేశ్ అన్యాయం అయిపోయినా పర్వాలేదు అని చాలా విషపు మైండ్ సెట్తో చీల్చేశారు ఆంధ్రప్రదేశ్ని. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ చీలిపోయి చీల్చిన విధ ఆ రోజు ఆంధ్రప్రదేశ్ని చీల్చిన విధానము మీలో చాలామందికి నేను చెప్తే అర్థం కాదు, కానీ మన నోటి దగ్గర అన్నం లాగేసిందండి కాంగ్రెస్. ఆంధ్రప్రదేశ్ వాళ్ళ నోటి దగ్గర అన్నం లాగేసింది. అటువంటి పరిస్థితుల్లో టూ థౌజండ్ ఫోర్టీన్లో మళ్ళీ chandrababu naidu గారిని ఈ పరిస్థితుల్లో కొంతమంది విద్యావేత్తలు కానీ సామాజికవేత్తలు కానీ వీళ్ళందరూ ఏం డిసైడ్ అయ్యారంటే, chandrababu naidu లాంటి సీనియర్ ఉంటే ఆంధ్రప్రదేశ్ అంటే ఇన్ని సంవత్సరాల పరిపాలన నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు రాజకీయాల్లో ఉన్నాడు, అధికారంలో కూడా ఉన్నాడు, ఇటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి సీఎం అయితే బెటర్గా ఉంటుంది అని చెప్పి అతన్ని టూ థౌజండ్ ఫోర్టీన్లో సీఎం చేయడం.
సరే, సీఎం అయిన తర్వాత ఒకసారి మీరు ఆలోచించుకోండి, ఒకవేళ chandrababu naidu గారు అమరావతి అనే కాన్సెప్ట్ తీసుకురాకుండా వైజాగ్నో, తిరుపతినో, విజయవాడనో, గుంటూరునో, కర్నూలునో, కడపనో ఇటువంటి ఏదో ఒక ప్రాంతాన్ని క్యాపిటల్గా డిసైడ్ అయ్యి దాన్ని డెవలప్మెంట్ కోసం నిధులు మాట్లాడుకొని సెంట్రల్ గవర్నమెంట్, మనకు ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఉందండి, మనకు ఒక మంచి ప్రాంతాన్ని క్యాపిటల్గా సెలెక్ట్ చేసుకొని దానికి ఏపీ స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ప్రకారం నిధుల్ని తెచ్చుకొని ఆ నిధుల్ని ఆ పర్టికులర్ సిటీని డెవలప్ చేయడానికి వాడి డెవలప్ అయిన సిటీ ఈరోజు chandrababu naidu గారు ఏదైతే చెప్తున్నారో సంపద సృష్టిస్తానని, నిజంగా ఈరోజు వైజాగ్కి మీరు ఏదైతే ఊతమిస్తున్నారో ఆ ఊతాన్ని రెండు వేల పద్నాలుగులో అమరావతి అని ఒక విషయాన్ని శంకుస్థాపన చేయకుండా వైజాగ్ని ఫుల్ ఫ్లెడ్జ్గా డెవలప్ చేస్తుంటే ఈరోజు ఇండియాలో వైజాగ్ నెంబర్ వన్గా ఉండేది. No doubt about it. ఊహించుకోండి మీరు రెండు వేల పద్నాలుగులో ఈ దిక్కుమాలిన అమరావతి అనే ఒక కాన్సెప్ట్ని chandrababu naidu గారు తీసుకురాకుండా ఎవడినో బూస్ట్ చేయడానికి, ఎవడో రియల్ ఎస్టేట్ వ్యాపారిని లేపటానికి, తన పార్టీ ఎకోసిస్టమ్ని ప్రొటెక్ట్ చేసుకోవటానికి, పార్టీలో ఉన్న వాళ్ళందరినీ డబ్బులు డబ్బున్న వాళ్ళని చేయటానికి, ఒక పర్టికులర్ సామాజిక వర్గంలో ఒక పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన వ్యాపారవేత్తలను లేపటానికి మీరు ఈ ప్రక్రియ ఏదైతే చేశారో అమరావతి అనే ఒక సిస్టమ్ని మీరు స్టార్ట్ చేయకుండా వైజాగ్ను ఆ రోజు డెవలప్ చేసి ఆ మిగులు నిధులతో ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి చేసుంటే, పోర్ట్స్ని డెవలప్ చేసుంటే, వ్యవసాయాన్ని డెవలప్ చేసుంటే, వ్యవసాయ రంగాన్ని స్థిరీకరణ చేసుంటే, డబ్బులకు ఇరిగేషన్ ప్రాజెక్టులను సెట్ చేసుంటే, ఇండస్ట్రీస్తో మాట్లాడి ఇండస్ట్రీస్ అందరికీ రాయితీలు ఇచ్చి ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రీస్ వచ్చేలాగా తమిళనాడు లాగా మ్యా తమి తమిళనాడు రాష్ట్రంలాగా మనది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మీద ఫోకస్ చేసుంటే, ఆక్వా రంగం మీద ఫోకస్ చేసుంటే, మైనింగ్ రంగం మీద ఫోకస్ చేసుంటే, టూరిజం మీద ఫోకస్ చేసుంటే, పోర్ట్ బేస్డ్ ఎకానమీ మీద ఫోకస్ చేసుంటే, ఈ వ్యవస్థలన్నిటి మీద రెండు వేల పద్నాలుగులో మీరు ఫోకస్ పెట్టుంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్గా ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక అద్భుతమైన పోర్ట్ ఉండేది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కొన్ని వందల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలు ఉండేవి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో వందల సెజ్జులు ఏర్పాటై ఉండేవి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఇండియాకి మార్కెటింగ్ మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా ఉండేది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ IT హబ్గా డెవలప్ అయి ఉండేది. ఇవాళ ఆంధ్రప్రదేశ్ ద్వారా ఎన్నో ఎకనామిక్ కారిడార్స్ పారాడుతూ ఉండేవి. కానీ మీరేం చేశారు? కేంద్ర ప్రభుత్వంతో గొడవ పెట్టుకొని అమరావతి కడతా నేను, మాకు రాష్ట్రానికి ఒక క్యాపిటల్ కావాలి, కేవలం రాష్ట్రానికి క్యాపిటల్ కావాలన్న ఒకే ఒక్క ఎమోషన్ని మా మనసుల్లో నింపి మీరు అమరావతిని ఒక కన్స్ట్రక్షన్ ఎక్కడో వెయ్యి అడుగుల కింద నుంచి మీరు లేపుకుంటూ వస్తున్నారు చూసారా? ప్రజా సంపదను కింద భూమిలో పోసి డబ్బులు పోసి కట్టుకుంటూ వస్తున్నారు చూసారా మహానగర నిర్మాణాన్ని. తప్పు ఇది, చాలా పెద్ద తప్పు ఇది. ఆ డబ్బంతా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కడు బాగుపడిపోయేవాడు. ఇవాళ దేశంలోనే నెంబర్ వన్గా ముందుండేది. చెన్నై, బెంగళూరు, హైదరాబాద్ అన్నిటికన్నా వైజాగ్ ముందుండేది.
chandrababu naidu గారు కేవలం దిక్కుమాలిన క్యాపిటలిస్ట్ పీపుల్ని లేపటం కోసం ఆయన ఆయన ఎంచుకున్న దారి ఈ అమరావతి. ఎవరు ఏమనుకున్నా ఇది నిజమండి. ఒకసారి మీరే ఆలోచించండి, అమరావతి లేకుండా ఆ డబ్బంతా ఎక్కడుండేది? రెండు లక్షల కోట్లు ఇవాళ ప్రజా సంపద అమరావతి పునాదుల్లో ఉంది. అదంతా మన జీవన స్థితిగతులు లేపడానికి ఉపయోగపడేది. సరే, రెండు వేల పద్నాలుగు chandrababu naidu గారు రెండు వేల పంతొమ్మిది జనాలకు అర్థమైపోయింది, ఇది ఇది కేవలం ఒక కుల వ్యవస్థకు ఒక దిక్కుమాల వ్యవస్థను ఇతను లేపడానికి ట్రై చేస్తున్నాడు, మళ్ళీ ఇతను ఇతను బుద్ధి చూపించాడని చెప్పి జనాలు పక్కన పెట్టారు. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు చాలామంది పెద్ద పెద్ద మనుషులు కూడా అంటారు జగన్ అమరావతి నాశనం చేశారండి. తెలివి ప బుద్ధున్నోడు ఎవడైనా ఆలోచిస్తాడు సార్, అంత ప్రజల డబ్బును అంత పునాదులను నాశనం చేయకూడదు సార్. రెండు వేల ఇరవై నాలుగు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అత్యంత భయంకరంగా ఉంది, మతపరంగా రాష్ట్రం వెనక్కిపోయింది, అందరినీ క్రిస్టియానిటీలో కన్వర్ట్ చేస్తున్నాడు జగన్, అందరి భూముల్ని లాక్కుంటున్నాడు జగన్, బూతులు తిడుతున్నాడు జగన్, జగన్ మనుషులు బూతులు తిడుతున్నారు, కుటుంబ వ్యవస్థలు తిడుతున్నారు, ఆడవాళ్ళని తిడుతున్నారు. ఇవన్నీ మాట్లాడి chandrababu naidu గారు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చారు. మళ్ళీ chandrababu naidu గారు అధికారంలోకి వచ్చారు అంటే జనాలు ఆయన రక్షకుడిగా చూస్తున్నారు అని చెప్పడం కన్నా రెండు వేల తొం పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజు వరకు ఆయన రక్షకుడు, క్రైసిస్ వచ్చినప్పుడల్లా ఆయన రక్షకుడు అని మనకు మన ఎమోషనల్గా మన మైండ్ మీద ఒక దాడి చేస్తున్నారు ఈ ఛానల్స్. ఇక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అనే ఛానల్ అయితే వాళ్ళైతే బండ బూతులు తిడతారు, నువ్వు తిట్టావు నువ్వు తిట్టావు నువ్వు తిట్టావు అంటారు. పోయినసారి పట్టాభి అని అధికార ప్రతినిధి టీడీపీలో ఏకంగా రాష్ట్ర ముఖ్యమంత్రిని బాడకవో ఏదో అన్నాడు. అలా ఎలా అంటాడు? అది బూతు కాదు. chandrababu naidu గారు ఏదో ఒక పార్టీ మీటింగ్లో ఉండి పోలీసుల్ని పరిగెత్తించండి, కార్యకర్తలకు ఇచ్చాడు పిలుపైన, పరిగెత్తించండి, ఎవడు కనపడకూడదు ఇక్కడ, నన్నే అడ్డుకుంటారా, నా కార్యకర్తలను అడ్డుకుంటారా? నీకేంటి సార్, ఇంటికి వెళ్ళిపోయి భోజనం తిని పడుకుంటావు, కార్యకర్తలను అరెస్ట్ చేసి పోకా మోకాళ్ళు చిప్పలు పగలు కొడతారు. నువ్వు పో కార్యకర్తలను రెచ్చగొట్టావు, వాళ్ళు రెచ్చిపోయి పోలీసులపై దాడి చేశారు, వాళ్ళు మోకాలు చిప్పలు పగలు కొట్టించుకున్నారు. తర్వాత కార్యకర్తల్లోనే ఒక ఆగ్రహావేశాలు పోలీసుల పట్ల, వ్యతిరేక వైసీపీ పట్ల, దీన్ని సృష్టించడానిక మీరు చేసింది. naralokesh గారు అయితే దే ఏం బెంగడానికి పోయాడు జగను లండన్కి, ఇది పబ్లిక్గా పోలీసులతో మాట్లాడిన మాట, ఇది సంస్కృతం naralokesh గారు మాట్లాడింది. ఎందుకు సార్, నిన్న కాకు మొన్న లాస్ట్ ఒక పదిహేను రోజుల క్రితం naralokesh గారు రాజమండ్రిలో ఏం పీకుతావో చెప్పు, ఏం పీకుతావో చెప్పు. ఇక pawankalyan అయితే నన్నేం పీకలేవు, నన్నేం పీకలేవు, కంటిన్యూస్గా ఇదే స్టేట్మెంట్. నిన్ను పదిహేను సంవత్సరాలు అధికారంలోకి రానివ్వను. సార్, పదిహేను సంవత్సరాలు కూటమి పాలన మాత్రమే అధికారంలో ఉండాలంటే దానికి కావాల్సింది ఈవీఎం మ్యానిపులేషన్ కాదు, ప్రజలకు మోసం, ప్రజలను మభ్యపెట్టే మాటలు కాదు, మీరు వేసే డ్యాన్సులు కాదు, మీరు యాక్షన్ చేసే సినిమాలు కాదు, మీ టికెట్ రేట్లు కాదు, మీరు చెప్తున్న అబద్ధాలు కాదు, మీ బిల్డప్ కాదు, మీ మీడియా మ్యానిపులేషన్ కాదు. ప్రజలకు మీరు అధికారంలో ఉండాలంటే ప్రజలకు చూపించాల్సింది వాళ్ళ జీవితంలో మార్పులు, వాళ్ళ జీవితంలో అభివృద్ధి, వాళ్ళు చూస్తున్న ఏదైతే ఎకోసిస్టమ్ ఉంటుందో ఆ ఎకోసిస్టమ్ మాత్రం మొత్తంగా చేంజ్ అయి ఉండాలి, బెటర్మెంట్ వైపు వెళ్ళి ఉండాలి. సైకలాజికల్గా సైకలాజికల్గా వాళ్ళు ఒక ఫిఫ్టీ పర్సెంట్ అన్న సాటిస్ఫై అవ్వాలి. మా జీవితాలు బాగున్నాయి, మా పిల్లలు బాగా బతుకుతున్నారు, మా ఆదాయం లెవెల్స్ పెరిగాయి, లేదా మేము ఖర్చు పెట్టే పరిస్థితులు తగ్గాయి, లేదా పలానా వ్యవస్థలో మేము డబ్బులు ఖర్చు పెట్టే పరిస్థితి తగ్గింది. ఇవాళ chandrababu naidu గారు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత you have an option to rectify education system, you have an option to rectify medical system, you have an option to rectify agriculture, you have an option to build up investment ecosystem in Andhra Pradesh. మీరేం చేస్తున్నారు? ఇన్వెస్ట్మెంట్ ఎకోసిస్టమ్ తీసుకొస్తున్నామని చెప్పి కొన్ని వందల వేల కోట్ల విలువైన భూముల్ని, ఆస్తుల్ని, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చెందిన ఆస్తుల్ని కేవలం అధికారంలో ఉన్నామన్న ఒకే ఒక్క కాన్సెప్ట్తో మీరు వందల వేల కోట్ల భూముల్ని కార్పొరేట్ వ్యవస్థలకు ఫ్రీగా అప్పచెప్తున్నారు. Is that okay? ఓకేనా? మీ ఇంట్లో మీరు నడుపుతున్న హెరిటేజ్ వ్యవస్థను ఎవరికన్నా తొంభై తొమ్మిది రూపాయలకు లీజ్కి ఇస్తారా? ఏదన్నా అంటే మీరు కేంద్ర మార్గదర్శకాలు కూడా, కేంద్రం మార్గదర్శకాలు ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వము కేవలము మీరు ఈ పాలసీ వాడితే మీకు బెటర్గా ఉంటుంది, ఒకసారి ఇది ట్రై చేయండి అని నీతి ఆయోగ్. NITI Aayog is an advisory body, అదేం ఇంప్లిమెంటేషన్ బాడీ కాదు కదా. నీతి ఆయోగ్ చెప్పిందల్లా చేస్తున్నారా మీరు? మీకు కన్వీనియంట్గా పీపీపీ విధానాన్ని అమలు చేయమని నీతి ఆయోగ్ చెప్పిన విషయాన్ని మాత్రమే తీసుకుంటున్నారా? అట్లయితే నీతి ఆయోగ్ చాలా చెప్పింది, రాష్ట్రంలో ఏక రాష్ట్ర ఆర్థిక విధానాలు బాగుండాలి అంటే ఖచ్చితంగా మీ మీ యొక్క ఎక్స్పెండిచర్ కట్టడి చేయండి అని చెప్పింది. మీరు చేస్తున్నారా? అమరావతి వద్దని కేంద్ర ప్రభుత్వం మీకు సవా లక్ష సార్లు చెప్పలేదా? మీతో పర్సనల్గా అమరావతి వద్దు అని చెప్పి కేంద్ర పెద్దలు కూడా చెప్పారు కదా. కేవలం మీరు ఎన్డీఏ కూటమిని నడుపుతున్నారని ఒకే ఒక్క రీజన్తో మీరు అడిగిందల్లా ఇస్తున్నారు వాళ్ళు. దాన్ని మీరు ఏం చేసి ఉండాలి? ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలో డిస్రప్ట్ అయిపోయిన అగ్రికల్చరల్ ఎకోసిస్టమ్ని రైతు భరోసా కేంద్రాల ద్వారా స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది కదా. దాన్ని మరొక లెవెల్కి తీసుకెళ్ళి రైతులకు కావాల్సిన ఇన్పుట్స్ కానీ, రైతులకు కావాల్సిన ఒక సపోర్టివ్ ఎకోసిస్టమ్ని కానీ బిల్డ్ చేయడానికి మీరు ఎందుకు ఇన్నోవేటివ్గా థింక్ చేయట్లేదు? ఎంతసేపు రాష్ట్ర సొమ్మును తొంభై తొమ్మిది పైసలకి ఇస్తే ఆ కంపెనీ వస్తుంది, కాగ్నిజెంట్ వస్తుంది సార్, కాగ్నిజెంట్ వస్తుంది. కాగ్నిజెంట్ రావటం వల్ల మారేడుపల్లిలోనో నందికొట్కూరులోనో ఇంకొక మారుమూల ప్రాంతంలోనో జీవితాలు మారవు కదా సార్.
కేవలం ప్రభుత్వం రాయితీలు ఇచ్చి కార్పొరేట్ వ్యవస్థల్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చి కార్పొరేట్ ఆంధ్రప్రదేశ్ చేయడం ఎందుకు? మా జీవన స్థితిగతులను, మా లైఫ్ స్టైల్ని ఇంప్రూవ్ చేయటం మీకు రాదా? నేను పవన్ కళ్యాణ్ ఈ విషయాలన్నీ అడగను, ఎందుకంటే పవన్ కళ్యాణ్ కేవలం టీడీపీ లెడ్ కూటమికి ఒక ప్రచారకర్త, ఆయన ఒక సీరియస్ పొలిటీషియన్ కానే కాదు. He doesn't have any credibility, అది ప్రజలకు కూడా తెలుసు. కేవలం కొంతమంది కులాభిమానము, కొంతమంది సినిమా అభిమానము. అందుకోసమే మీరు చూడండి, ఎప్పుడైనా సరే సినిమాని వీళ్ళు లైవ్లో ఉంచుతారు. సినిమా ఇండస్ట్రీని ఒక పర్టికులర్ సెక్షన్ ఆఫ్ మీడియా లైవ్లో ఉంచడానికి కారణం ఏంటో తెలుసా? సినిమా లైవ్లో ఉంటేనే మనకు మెంటల్గా మనం వీక్గా ఉంటాం. మన మైండ్ ఎప్పుడైతే పనిచేయడం మొదలు పెడుతుందో మన మైండ్ మీద దాడి చేయడానికి ఈ మీడియా వ్యవస్థలు రెడీగా ఉంటాయి సార్. ఆంధ్రజ్యోతి, ఏబిఎన్ అయితే, ఈ ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రికలు అయితే మన మైండ్పై దాడి చేయడానికి ఎప్పటికప్పుడు రెడీగా ఉంటాయి. వీళ్ళు రాసేది న్యూస్ కాదు, they are supporting T D P and that is not a wrong. ఎందుకంటే మీరు డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకుంటారు, మీరు వాళ్ళకి సపోర్ట్గా మాట్లాడతారు, తప్పే లేదు. కానీ మీ వల్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల మనస్సులు పాడవుతున్నాయన్న విషయం జగమెరిగిన సత్యం. ఎన్టీ రామారావు గారు చనిపోయినా ఎన్టీ రామారావు గారు చనిపోయిన దగ్గర నుంచి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ప్రైవేటు వ్యక్తులకు మెడికల్ కాలేజీలు అప్పచెప్పేద్దాం, ప్రైవేటు వ్యక్తులకు స్కూళ్ళను అప్పచెప్పేద్దాం, ప్రభుత్వం తన బాధ్యతను వదిలేసుకుందాం అని చెప్పిన ప్రతి సందర్భంలో కుట్రపూరితమైన మీడియా వ్యవస్థలు వేళ్ళూరుకుపోయి ఉన్నాయి. ఈ మీడియా వ్యవస్థలు తమ స్వార్జితం కోసం, తమ స్వలాభం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలతో పిచ్చి ఆటలు ఆడుతున్నాయి. నిజానికి చెప్పాలంటే ఒకప్పుడు నేను అనుకునేవాడిని, తెలంగాణ ప్రజలు అమాయకులు, వాళ్ళకి ఏమీ అసలు సపరేట్ స్టేట్ తీసుకుంటే వాళ్ళు ఎలా నెట్టుకొస్తారు అని. Yeah, today I'm proud of Telangana people because కులం మతం పక్కన పెట్టి రాజకీయాలు చేస్తారు వాళ్ళు. ఎవడు అధికారంలో ఉన్నా వాడి చొక్కా పట్టుకొని వాడి కావ వాళ్ళకి కావాల్సిన విషయాలను సాధించుకోవటం కోసం తెలంగాణ ప్రజలు ఎంత దూరమైనా పోతారు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క దుస్థితి, దౌర్భాగ్యం ఏంటి అంటే, మన మైండ్లోకి చాలా కన్వీనియంట్గా కులాన్ని ఎక్కిచ్చారు, మన మైండ్లోకి చాలా కన్వీనియంట్గా సినిమాని ఎక్కిచ్చారు, మన మైండ్లోకి చాలా కన్వీనియంట్గా ఒక్కొక్కడికి ఒక్కొక్క ట్యాగ్ ఇచ్చి, ఒకడికి మెగా అని, ఒకడు ఓ నట విశ్వరూపం అని రకరకాల వాళ్ళకి ట్యాగులు ఇచ్చి వాళ్ళను బలవంతంగా కులం పేరుతో మన మైండ్లోకి ఇన్ఫ్యూజ్ చేసి, ఇంజెక్ట్ చేసి, సినిమా రిలీజ్ అయితే అది ఒక పండగ అనుకొని మనం మన డబ్బుల్ని, మనం సంపాదించిన సంపాదన ఆ రోజు పేదోడు కూలీవాడు కూలీ చేసి మరి ఆ డబ్బు తీసుకుపోయి సినిమా తగలబెట్టి అరిచి కేరింతలు కొట్టి మావాడు మా కులపోడు లేచాడు. కానీ దాని ద్వారా లాభపడుతున్న ఆ కులపోడు, వాడు చేస్తున్న రాజకీయాలు, వాళ్ళు సంపాదించుకుంటున్న డబ్బు.
ఇవాళ ఎంతమంది బాలకృష్ణ అభిమానులు కానీ చిరంజీవి అభిమానులు కానీ సినిమాలు చూస్తూ కోటీశ్వర్లు అయ్యారు సార్? ఎవడవ్వలేదు. So that is the truth. The truth అంటే ఏంటో చెప్పనా? ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, అతి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో సినిమా, కులం ప్రాపర్గా మీడియా మన మైండ్లోకి ఎక్కించటం వల్ల మన యువత నాశనం అయిపోతుంది. ఈ సినిమా కులం లేకపోతే టీడీపీ బ్రతకదు, ఈ కూటమి బ్రతకదు, ఈ సినిమా ఇండస్ట్రీ వాళ్ళు బ్రతకలేరు. కాబట్టి జనాలకు నేను చెప్తుంది ఏంటంటే, let us think progressively from January first at least. మనం జనవరి ఫస్ట్ ఏదో స్పెషల్ డే అని కాదు, కనీసం ఆ రోజు మొదలవుతుంది. ఇక మనం మన భవిష్యత్తు గురించి ఆలోచిద్దాము, మనం మన ముందు తరాల గురించి ఆలోచిద్దాము. నేను, నా కుటుంబము, నా డబ్బు, నా వ్యవస్థలు, ఇవి ఇంపార్టెంట్. ఆ తర్వాతే రాజకీయాలు, ఆ తర్వాతే సినిమా అని ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ యువత అనుకుంటారో ఆ రోజే ఈ రాష్ట్రం బాగుపడుతుంది. ఆ రోజే ఇటువంటి పొలిటీషియన్స్కి ఒక చెక్ పడుతుంది.